రేపే ఎంతో పవిత్రమైన వరలక్ష్మి వ్రతము. varalakshmi vratam రోజున మర్చిపోకుండా ఈ 3 వస్తువులని మీ ఇంటికి తెచ్చుకుంటే చాలు. కానీ వీరి ఎరుగని సంపద మీ సొంతం అవుతుంది. అలానే కాకుండా లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. మీకు కావలసినంత ఐశ్వర్యం ఇస్తుంది అని మనకు పండితులు కూడా చెబుతున్నారు. ఎందుకంటేనండి రేపు మనకు శుక్రవారము వరలక్ష్మి వ్రతము బ్రహ్మాండమైన రోజు. ఈ రోజున తప్పకుండా ఏంటంటే వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించేవారు తప్పనిసరిగా ఈ వస్తువులని తెచ్చి పూజలో పెట్టి పూజించుకోవాలని చెప్పడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఏంటంటే ఈ వస్తువులని అంటే ఖచ్చితంగా మీ ఇంటికి తెచ్చుకోండి. ఇలా కనుక తెచ్చుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. ప్రతి అంటే ఆడవారు, ప్రతి స్త్రీ కూడా ఏంటంటే వరలక్ష్మి వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటారు. అలానే కాకుండా వారి స్తోమతకు తగ్గట్టు వారు వరలక్ష్మి వ్రతాన్ని చేసుకుని ముత్తైదులను పిలిచి తాంబూలాన్ని ఇస్తూ ఉంటారు. అలానే కాకుండా ఏంటంటే వ్రతం రోజున ప్రతి ఆడవాళ్ళు కూడా ఏంటంటే ముందుగానే మనం ఏంటంటే కనుకనండి సూర్యోదయానికి ముందే మనం నిద్ర లేవాలి. అలానే కాకుండా ఏంటంటే కనుక నిద్ర లేచి అంటే నిద్ర ఇలా లేస్తే చాలా మంచిదనమాట. ఆ తర్వాత ఏంటంటే కనుక బ్రహ్మ ముహూర్తంలో కానీ సాయంత్రం 6:30 నుంచి రాత్రి 10 గంటల లోపు కానీ ఈ వ్రతాన్ని ఆచరించాలి. ఈ వ్రతాన్ని ఎవరైనా సరే ఆచరించవచ్చు. వ్రతం చేసే ప్రతి స్త్రీ కూడా ఏంటంటే చాలా వరకు కూడండి వ్రత నియమాలను ఆచరించాలన్నమాట. అలానే కాకుండా మహిళలు అంటూ ముట్టు ఇలాంటివి లేకుండా చక్కగా అంటే శుభ్రంగా ఉండాలి. ఆ తర్వాత ఈ వ్రతాన్ని ఆచరించాలి. ఈ వ్రతాన్ని ఆచరించిన వారికి లక్ష్మీదేవి కటాక్షం ఖచ్చితంగా కలుగుతుంది అని మనకు పండితులు చెబుతున్నారు. అలానే కాకుండా ఏంటంటే లక్ష్మీదేవి కటాక్షం కలిగి ఏ కోరిక కోరుకున్నా సరే తప్పకుండా నెరవేరుతుంది అని కూడా మనం చెప్పుకోవచ్చు. ఇక మీ యొక్క దరిద్రాలు కూడా తొలగిపోతాయి, అదృష్టం అనేది కలిసి వస్తుంది. varalakshmi vratam పూజలు చేసే ప్రతి స్త్రీ కూడా ఎంతో భక్తి శ్రద్ధగా ఉండాలి. ఆ రోజు మొత్తం కూడా ఏంటంటే గనక ఉపవాసము పాటించాలి. అంతేకాదు varalakshmi vratam రోజున ముత్తైదువులకు అంటే చాలామంది ఈ వ్రతం అంటే చాలా ఖర్చుతోని అంటే కూడుకున్నది అని భావిస్తూ ఉంటారు. అలాగే కాకుండా ఏంటంటే ఈ వ్రతాన్ని ఎప్పుడు కూడా అప్పు చేసి చెయ్యకూడదు. మన దగ్గర ఎంత స్తోమత ఉందో అంతకు మించి మనము అంటే ఎక్కువగా అంటే ఆడంబరంగా చెయ్యకూడదు. అలానే కాకుండా ఏంటంటే అమ్మవారిని భక్తి శ్రద్ధతో పూజించాలి. మనకు ఉన్నంత స్తోమతలోనే మనం ఏంటంటే వ్రతాన్ని ఆచరించుకోవాలన్నమాట. అలాగే కాకుండా ఏంటంటే కనుక తాంబూలాన్ని కూడా ఓ ఆడంబరంగా చేసేసి ఇవ్వకూడదనమాట. మీ స్తోమతకు తగ్గట్టు మీ దగ్గర ఎంతైతే అంటే ఆ శక్తి ఉందో అంతకు కొలది మాత్రమే మీరు తాంబూలం కావచ్చు, అమ్మవారి అంటే పూజ కావచ్చు చేసుకోవాలన్నమాట. ఎప్పుడు కూడా ఏంటంటే మనము ఏదో గొప్పగా చేసుకోవాలి, నలుగురిలో మనం కూడా మంచిగా అనిపించుకోవాలి, మనకు కూడా మంచి పేరు రావాలి, మేము కూడా బాగుండాలి అనేసి చాలామంది ఏంటంటే బదులుగా డబ్బులు తెచ్చుకుని అప్పుగా డబ్బులు తెచ్చుకుని చేస్తూ ఉంటారు. కానీ అలా చెయ్యకండి, చేసిన ఫలితం అయితే ఉండదన్నమాట. కాబట్టి ఏంటంటే మీ యొక్క స్తోమతకు తగ్గట్టు మీరు తాంబూలం ఇవ్వండి. అలానే కాకుండా ఏంటంటే మీ స్తోమతకు తగ్గట్టే మీరు వ్రతాన్ని ఆచరించండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుకనండి మనం తప్పనిసరిగా గుర్తుపెట్టుకోండి, తాంబూలంలో మనము అంటే అన్ని పెట్టి ఇవ్వాల్సిన అవసరం లేదు. మనకు అంటే పళ్ళు, ఒక్కలు, అలాగే కాకుండా పసుపు కుంకుమలు, తమలపాకులు, ఒక రైక ముక్క మీ స్తోమతకు తగ్గట్టు పెట్టి ఇస్తే చాలా మంచిదన్నమాట. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుక మన దగ్గర ఉన్న డబ్బుతోనే ఉన్న దాంట్లోనే ఏంటంటే మన స్తోమతకు తగ్గట్టు మనం చేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇక ఆ తర్వాత ఏంటంటేనండి చాలా చక్కగా ఇలా ఆచరించుకోవాలన్నమాట. భక్తితో శ్రద్ధతో అమ్మవారి వ్రతాన్ని ఆచరిస్తే మనకు మంచి జరుగుతుందని కూడా పండితులు చెప్పడం జరుగుతుందన్నమాట. అలాగే కాకుండా వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించడం వల్ల దరిద్రం మొత్తం కూడా తొలగిపోతుంది, అదృష్టం అనేది బాగా కలిసి వస్తుందండి. ముఖ్యంగా ఈ వ్రతం అంటే రోజున ఉపవాసం తప్పనిసరిగా పాటించాలన్నమాట. దానితో పాటు ఏంటంటే ఉల్లి వెల్లుల్లి అస్సలు కూడా తీసుకోకూడదు. లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి తీపి పదార్థాలు కానీ లేదా అమ్మవారికి పెట్టే నైవేద్యాలు కానీ మనము ఏంటంటే మన ఓపికను బట్టి మాత్రమే చేసుకోవాలి. ఓ 15 రకాలు 20 రకాల పిండి వంటలు చేసి పెట్టాల్సిన అవసరమే లేదండి. అమ్మవారికి ఇష్టమైనవి ఒక 5 కానీ ఒక 3 పిండి వంటలు కానీ చేసి పెడితే సరిపోతుందన్నమాట. గుర్తుపెట్టుకోండి, మనం మనస్ఫూర్తిగా ఒక 5 లేదా 3 వంటలు అంటే అమ్మవారికి చేసి మనం పెట్టామనుకోండి భక్తితో, ఆ తల్లి మనల్ని స్వీకరిస్తుంది, మనకు కావలసినంత అనుగ్రహం ఇస్తుందన్నమాట. ముఖ్యంగా ఏంటంటే శనగలు, అలానే కాకుండా పులిహోర, ఇంకా ఏదైనా సరే ఒక పాయసం చేయండి. ఈ 3 కూడా పెట్టవచ్చు. మీకు ఒక్కవేళ ఎక్కువగా శక్తి ఉందంటే బూరెలు, అలానే కాకుండా ఏంటంటే క్షీరాన్ని కూడా నైవేద్యంగా పెట్టవచ్చు. తీపి పదార్థాలు కాబట్టి అమ్మవారు చాలా చాలా ఇష్టపడుతూ ఉంటుందన్నమాట. ఇలా ఏంటంటే తప్పకుండా ఈ నైవేద్యాలను పెట్టి అమ్మవారిని పూలు తప్పకుండా అంటే పూలతో అలాగే కాకుండా మనకు తోచినట్టు మనం అమ్మవారిని అలంకరించుకోవాలి. ఆ తర్వాత ముఖ్యంగా ఏంటంటే కనుకనండి ఇక ఇలాంటి నియమాలను తప్పకుండా పాటించాలన్నమాట. varalakshmi vratam అంటే చేసే రోజు ఉదయాన్నే లేవాలన్నమాట. సూర్యోదయానికి ముందే ఏంటంటే నిద్ర లేవాలి. బ్రహ్మముహూర్తంలో నిద్ర లేచి ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోవాలి. అలానే కాకుండా ఏంటంటే అందమైన ముగ్గుల్ని పెట్టుకోవాలి. ఆ తర్వాత శుచిగా స్నానం అనేది ఆచరించాలి. లక్ష్మీదేవికి ముగ్గులంటే చాలా ఇష్టం అన్నమాట. కాబట్టి తప్పకుండా ముగ్గులను పెట్టి ఆ తర్వాత శుచిగా స్నానం ఆచరించి గుమ్మానికి ఇరువైపులా కూడా ఏంటంటే కనుక పద్మదళ అష్టం ముగ్గును వెయ్యాలి. అలా వేయటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం అనేది తప్పకుండా కలుగుతుందన్నమాట. అలాగే కాకుండా ఏంటంటే కనుక అమ్మవారికి తామర గింజలు అంటే చాలా ఇష్టం అన్నమాట. ఇక అలాగే ఏంటంటే ఆ రోజు ఆకుపచ్చ రంగు లేదా ఎరుపు రంగు లేదా ఉతికిన శుభ్రమైన బట్టల్ని మాత్రమే ధరించాలన్నమాట. అలా ధరిస్తే చాలా మంచిదన్నమాట. అలానే కాకుండా ఏంటంటే చినుగు బట్టలు, చినిగిపోయినవి, అలానే కాకుండా పాత బట్టలు ఉంటాయి కదా, అశుభంగా ఉండేటివి మాత్రం ధరించకూడదు. మనము ఏంటంటే చేతి నిండా గాజులు వేసుకోవాలి, ఉతికిన బట్టల్ని ధరించాలి. అలానే కాకుండా ఏంటంటే చక్కగా మనం కూడా అలంకరించుకోవాలి. ఓ పెద్దగా మీరు అలంకరించుకోవాల్సిన అవసరం లేదు, మీ స్తోమతకు తగ్గట్టు మీరు అలంకరించుకుంటే సరిపోతుంది. అలా కనుక చేస్తే లక్ష్మీదేవి చాలా అంటే ఇష్టపడుతుందన్నమాట. ఆడవాళ్ళకి గాజులు చాలా అలంకరంగా కనిపిస్తూ ఉంటాయి. సాక్షాత్తు లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి ఉన్నట్టు అంటే ముఖ్యంగా ఉన్నట్టుగా అనిపిస్తుందన్నమాట. లక్ష్మీదేవి ఏంటంటే కనుక మనని అనుగ్రహించడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. అలానే కాకుండా గాజులు వేసుకుని చీర కట్టుకొని పూలు పెట్టుకుని చక్కగా జడ వేసుకుంటే లక్ష్మీ రూపం మనలో వెళ్ళి విరుస్తుందని కూడా చెప్పుకోవచ్చు. గాజులు కూడా వేసుకోవాలి. అలాగే కాకపోతే ఏంటంటే లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి వస్తువుల్లో ఎక్కువగా అండి నచ్చే వస్తువులు, అమ్మవారికి ఇష్టమైన వస్తువులు ఏమిటంటే కనుకనండి తామర గింజలు అనమాట. లేదా ఏంటంటే తామర పూలు అని అంటూ ఉంటారు. ఈ రెండు రకాలుగా కూడా మనకి ఏంటంటే ఉంటూ ఉంటాయన్నమాట. వాటిని ఏంటంటే మనము చాలా వరకు కూడా ఫుల్ మకానా అంటాము, తెల్లగా ఉంటాయి. ఇక కొన్ని ఏమో బ్లాక్ కలర్లో ఉంటాయన్నమాట. బ్లాక్ కలర్లో ఉంటాయి, అవేమో మనం తామర గింజలు అంటాము. ఆ రెండింటిలో ఏదైనా ఒకటి అంటే లక్ష్మీదేవి పూజలో తప్పనిసరిగా పెట్టండి. అంటే పూల్ మకానా కావచ్చు, లేదంటే ఈ తామర గింజలు కావచ్చు. తెలుపు రంగులో ఉంటాయి, అలానే కాకుండా నలుపు రంగులో కూడా ఉంటాయి. ఈ రెండిట్లలో ఏది తెచ్చి అమ్మవారి పూజలో పెట్టుకున్నా సరే అష్టైశ్వర్యాలు తప్పకుండా కలుగుతాయి. అలానే కాకుండా ఏంటంటే మీకు తప్పకుండా లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అతి ప్రీతికరమైనటువంటి అంటే ఈ యొక్క తామర గింజల్ని కానీ తామర పూలని అంటే పూల గింజల్ని కానీ తెచ్చిపెట్టుకోవడం వల్ల అమ్మవారు మిమ్మల్ని అనుగ్రహించడం జరుగుతుందన్నమాట. తామర పువ్వులతో పూజించిన వారు అంటే అమ్మవారికి చాలా ఇష్టం అన్నమాట. అలానే కాకుండా ఏంటంటే కనుకనండి అమ్మవారిని ఇలా తామర పువ్వులతో పూజిస్తే చాలా చాలా అదృష్టం ఐశ్వర్యం అని కూడా చెప్పొచ్చు. అలానే ఎర్రటి పుష్పాలు ఏవి ఉన్నా సరే లక్ష్మీదేవికి సమర్పించాలి. ఈ శ్రావణ మాసం అంటే శుక్రవారం రోజున ఇల్లుని శుభ్రం చేసి ఇంట్లో ఖచ్చితంగా ధూపం వేసుకోవాలి. అలానే కాకుండా ఏంటంటే కనుకనండి గుర్తుపెట్టుకోండి, మీ ఇంట్లో ఈ విధంగా ధూపం వేయటం వల్ల నెగిటివ్ ఎనర్జీ వెళ్ళిపోతుంది, లక్ష్మీదేవి మీ ఇంట్లో ప్రవేశిస్తుంది, మీకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుంది, మీ దరిద్రాన్ని తొలగించి ఇంటిని పరిశుభ్రంగా ఉంచుతుంది. అలానే కాకుండా ఆమె యొక్క కళని నింపుతూ ఉంటుంది ఇంట్లో అని చెప్పొచ్చు. అలానే కాకుండా ఏంటంటే లక్ష్మీదేవి మనకు కావలసినంత ఐశ్వర్యాన్ని కూడా మన ఇంట్లో కుమ్మరించడానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. అమ్మవారు ఇంట్లోకి రావాలి అన్న అలానే కాకుండా ఏంటంటే మన ఇంట్లో తప్పనిసరిగా చేయాలి అనమాట. ఇలా శుభ్రంగా ఉంచుకోవటం, ధూపం వేసుకోవటం, ఇంటికి అంటే మామిడాకులు కట్టుకోవటం, తోరణాలు కట్టుకోవటం, ఇంటిని శుభ్రంగా పరిశుభ్రంగా ఉంచుకోవటం, ఇంట్లో మంచి వాసన వచ్చేలాగా చూసుకోవటం, ఇవన్నీ కూడా చేయాలండి. ఇలా నిష్ట నియమంగా ఏంటంటే కనుక అమ్మవారిని పూజించుకుంటే చాలా చాలా మంచిదనమాట. చాలా అద్భుతమైన ఫలితం కూడా వస్తుందని చెప్పొచ్చు. ఇక ఇంట్లోకి మనం తామర గింజలను తెచ్చుకోవాలి. దానితో పాటు లక్ష్మీ గవ్వలు, అలానే కాకుండా గోమతి చక్రాలు అని ఉంటాయన్నమాట. వాటిని కూడా మనం ఇంట్లోకి శ్రావణ శుక్రవారం అలానే కాకుండా ఏంటంటే కనుక varalakshmi vratam రోజు తప్పకుండా తెచ్చుకోవాలి. ఈ రోజు ఏంటంటే కనుక ఇవన్నీ కూడా తెచ్చుకుని అమ్మవారికి పెట్టుకొని వీటిని పూజ గదిలో మనం అమ్మవారిని అంటే పూజించేటప్పుడు వీటిని కూడా పటం ముందు పెట్టుకుని పూజించుకోవాలి. ఇలా కనుక చేస్తే చాలా మంచిదనమాట. అలానే చిట్టి గాజులు అన్నా కానీ అమ్మవారికి చాలా ఇష్టం అనమాట. అమ్మవారికి చిట్టి గాజులతో పాటు రెండు ఏనుగు అంటే బొమ్మల్ని కూడా మనం ఇంటికి తెచ్చుకోవాలి. అలా తెచ్చుకుంటే చాలా మంచిదనమాట. అలా తెచ్చుకున్న ఏనుగు బొమ్మలకు అభిషేకం చేస్తే లక్ష్మీదేవి మనకు కావలసినంత ఐశ్వర్యాన్ని మన ఇంటికి పంపిస్తుంది. ఎందుకంటే లక్ష్మీదేవి చిత్రపటంలో ఎప్పుడు కూడా ఏనుగు బొమ్మలు ఉంటూ ఉంటాయి, మనం చూస్తూ ఉంటాం కదా. కాబట్టి ఏనుగు బొమ్మలు కావచ్చు, అలానే కాకుండా గోమతి చక్రాలు, గవ్వలు, అలాగే వచ్చేసి ఏంటంటే ఆవు యొక్క బొమ్మ, ఆవు యొక్క ప్రతిమ కూడా అనుకోవచ్చు. ఇలా ఆవు విగ్రహాలైనా సరే తెచ్చుకోవాలి. లక్ష్మీదేవి అమ్మవారి ఫోటోకి ఇరువైపులా కూడా ఏంటంటే పెట్టుకోవాలి. అవి ఏనుగు అయినా పర్వాలేదండి, ఆవు కూడా ఆవు బొమ్మ కూడా పర్వాలేదు. ఈ రెండిట్లలో ఏదో ఒకటి తెచ్చుకోండి, రెండు కూడా తెచ్చుకోకండి. రెండిట్లలో ఏదో ఒకటి తెచ్చుకోండి, సరిపోతుందన్నమాట. మీరు తెచ్చుకుంటేమో ఏనుగు బొమ్మల్ని రెండింటిని తెచ్చుకోండి, తెచ్చుకుంటేనేమో ఆవు బొమ్మని తెచ్చుకోండి. అలానే కాకుండా ఏంటంటే ఈ వస్తువులు అయితే ఖచ్చితంగా మనం తెచ్చుకోవాల్సిందనమాట. గోమతి చక్రాలు కావచ్చు, అలానే కాకుండా గురువింద గింజలు కావచ్చు, చిట్టి గాజులు కావచ్చు, తామర పూసలు కావచ్చు, అలానే కాకుండా ఏంటంటే అమ్మవారికి చాలా చాలా ఇష్టమైన గవ్వలు కావచ్చు. అలాగే కాకుండా ఇవన్నీ కూడా అండి మనం చక్కగా లక్ష్మీదేవిని అంటే సిరుల వర్షాన్ని కురిపిస్తుందన్నమాట. ఇవి ఇంటికి తెచ్చుకోవటం వల్ల చాలా అద్భుతమైన ఫలితం వస్తుందని మనకు పండితులు చెబుతున్నారు. అలాగే కాకుండా అమ్మవారికి ఎంతో ఇష్టకరమైన పచ్చకర్పూరాన్ని, ఈ పచ్చ కర్పూరం మంచి సువాసనను కలిగి ఉంటుందన్నమాట. పచ్చకర్పూరాన్ని ఏంటంటే కనుక మనం తప్పనిసరిగా తెచ్చుకోవాలి. తెచ్చుకున్న తర్వాత ఏంటంటే దీపం పెట్టుకుంటాం కదా, ఆ దీపంలో కొంచెం అంత పచ్చకర్పూరం వేసుకుని దీపం వెలిగించుకోవాలి. అలా చేసుకుంటే చాలా మంచిదనమాట. ఆ తర్వాత ఈశాన్యం అంటే ఈశాన్యం తూర్పు వైపున ఏంటంటే కనుక మనము చక్కగా లక్ష్మీదేవిని పెట్టుకుని పూజించుకోవాలి. అలానే కాకుండా ఈశాన్యం తూర్పులో కూడా ఏంటంటే ధూపం వేసుకుని ఈ దీపం చూయిస్తే మాత్రం తప్పకుండా లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుంది, చెడు మొత్తం తొలగిపోతుంది. అనేక విధాలుగా కూడా అమ్మవారి అనుగ్రహంతో పాటు అమ్మవారు సిరుల వర్షాన్ని కూడా కురిపించి మనకు కావలసినంత ఐశ్వర్యాన్ని కూడా నింపుతుందని పండితులు చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ వస్తువుల్లో మేము ఏది తెచ్చుకోలేము, మా దగ్గర ఏం స్తోమత లేదు అని భావించుకుంటూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు కనీసం ఈ రోజు ఏంటంటే ఒక 5 గవ్వలు తెచ్చుకోండి. 5 గవ్వలు తెచ్చుకున్నా సరే లక్ష్మీదేవి మీ ఇంటే అంటే ఉంటుంది, మీ ఇంటికి వస్తుంది, మీకు కావలసినంత ఐశ్వర్యాన్ని కూడా ఇస్తుంది. అలానే కాకుండా చాలా మంచి రిజల్ట్ని కూడా మీకు అందిస్తుందని చెప్పుకోదగ్గ విషయం అనమాట. కావున ఈ విధంగా ఆచరించండి. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి, సాయంత్రం చక్కగా మీరు ఇలా అంటే పూజా కార్యక్రమాలు అన్నీ అయిపోయిన తర్వాత అమ్మవారికి ఎంతో ఇష్టమైన పరిహారం చేయండి. అంటే మీరేం చేయండి అంటే కనుక ఇవన్నీ కూడా తెచ్చుకుంటారు కదా, వాటిని శుభ్రపరిచేసుకుని పూజ గదిలో పెట్టుకుని పూజించుకోవాలి. తెచ్చుకొని వాటిని దాచిపెట్టుకోకూడదు. ఒకవేళ మీ ఇంట్లో ఉన్నాయండి, మా ఇంట్లో మేము ఎందుకు తెచ్చుకోవాలి మళ్ళీ అని మీరు అనుకున్నట్టయితే మీరు ఏం చేయండి అంటే కనుక వాటిని పసుపు నీటితో శుభ్రం చేయండి. చేసేసి వాటిని ఏంటంటే కనుక మళ్ళీ వాడుకోండి పూజలో, ఏం కాదనమాట. అలా కూడా మనకు ఫలితం వస్తుంది. ఒకవేళ ఏదైనా వస్తువుని మీరు తెచ్చుకోవాలనుకుంటే ఈరోజు ఏం చేయండి అంటే కనుక వెండి కాయన ఉంటుంది కదా, లక్ష్మీదేవి రూపంతో కలిగి వెండికాయన ఉంటుంది. అంటే లక్ష్మీదేవి గణపతి ఇద్దరు కూడా కలిగిన వెండికాయన అనేది మనకు మార్కెట్లో దొరుకుతూ ఉంటుంది, వెండి షాపులో, బంగారం షాపులో. అక్కడ ఏంటంటే ఈ వెండికాయని స్వీకరించుకుని ఇంటికి తెచ్చుకోండి. అలా కనుక తెచ్చుకున్నట్టయితే అదృష్టము ఐశ్వర్యము కలుగుతుంది. అనేక రకాలుగా కూడా మీకు బాగుండటానికి అవకాశం ఉంటుంది. అన్ని విధాలుగా కూడా మీకు ఇబ్బందులు అనేవి ఉండవు. చాలా చాలా అద్భుతమైన ఫలితం అనేది వస్తుందన్నమాట. మీ సుడి తిరిగిపోతుందని కూడా మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఈ వెండికాయని తెచ్చి పూజించుకున్న మీకు అష్ట ఐశ్వర్యాలు ప్రాప్తించి అంటే చక్కటి యోగం కూడా కలగటానికి అవకాశం ఉంటుందన్నమాట. కావున ఏంటంటే ఈ విధంగా అయినా సరే తెచ్చుకోండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక రండి గుర్తుపెట్టుకోండి, ఇవన్నీ కూడా తెచ్చుకోవాలన్నమాట. ఇవన్నీ కూడా తెచ్చుకుని మనము పూజ గదిలో పెట్టి పూజించుకుని అమ్మవారి అనుగ్రహానికి పాత్రలు అనేది కాండి. అలానే వచ్చేసి ఏంటంటే సాయంత్రం పూట తప్పకుండా ఏంటంటే ఇంటిని వాకిలిని ఒకసారి శుభ్రం చేసుకుని ఆ తర్వాత ఇంట్లో మళ్ళీ ఏంటంటే దీపారాధన చేసుకుంటే అమ్మవారి అనుగ్రహం కలిగి మీకు కోట్ల వర్షం అనేది కురుస్తుందన్నమాట. తప్పకుండా ఈ విధంగా అయితే వ్రతాన్ని ఆచరించండి. ఇలా ఆచరించేసి ఫలితం అనేది పొంది ఇంకా మీ జీవితాన్ని మార్చుకోండి.